నమస్తే, welcome to Suman TV. TDP Janasena కూటమి అభ్యర్థుల జాబితా విడుదల చేసినటువంటి నేపథ్యంలో జన సైనికుల్లో అసంతృప్తి ఆగ్రహ జ్వాలలు వెలువెత్తుతున్నాయి. ఈ అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు లైవ్ కాల్లో సిద్ధంగా ఉన్నారు Janasena సీనియర్ నేత ముక్కు శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
శ్రీనివాస్ గారు, 24 సీట్లు జనసేనకి సీట్లు కేటాయించడం జరిగింది. సో Janasena సైనికుల్లో కూడా చాలా అసంతృప్తి కూడా వెల్లువెత్తుతుందని వినిపిస్తూ వస్తుంది. అయితే అంత బలం ఉంది జనసేనకి, ఇంత బలం ఉందని చెప్పుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు Janasena లేకపోతే టీడీపీ గెలిచే అవకాశమే లేదు అని చెప్పుకుంటూ వస్తూ ఫైనల్లీ సీట్ల దగ్గరకు వచ్చేటప్పుడు ఎందుకు చతికిల పడిపోయింది?
మీరు అన్నట్టు జన సైనికులు కానీ Janasena లీడర్లు కానీ రాష్ట్రం మొత్తం అయితే కొంత అసంతృప్తిగా ఉండడం అయితే కూడా వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఒక నియంత్రణ ఓడించాలంటే ఇద్దరు సమానంగా వెళ్ళాలన్నమాట. మేము అన్నము మాకు ఒక గౌరవప్రదమైన సీట్లు ఇస్తామని ఫస్ట్ నుంచి కూడా ప్లానింగ్ ప్రకారంగా జరుపుకుంటూ వెళ్తుంది. కానీ ఇందులో మినిమం ఒక పార్టీ ప్లస్ ఇస్తే ఈజీగా ఉండేది. ఆయన ఎప్పుడైతే 24 ఇచ్చారో కానీ జన సైనికులు అసలు నిరాశ వచ్చింది, మనకి ఎటు సరిపోయిన సీట్లు కదా అని చెప్పి నిరాశలు అయితే ఉండడం అయితే వాస్తవం. మేము కూడా దీనికి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాం. మాకు 40కి పైగా ఇస్తేనే కదా పొత్తు ధర్మం, మీరు 10, 20, 30 ఇచ్చే పొత్తు ధర్మం కాదు కదా అని చెప్పి వాళ్ళ రాష్ట్రం అంతా కూడా అందరూ రివర్స్ గా మాట్లాడే స్టేజ్ మా యొక్క జన సైనికుల్లో కానీ Janasena లేఖలో ఒక రకమైన కలకలాలు రేపింది ఈ రోజు. మేము ఆ విషయంలో అయితే ఖండిస్తున్నాం. కానీ మా నాయకుడికి ఎప్పుడు Pawan Kalyan అంటేనే మాకు ఆయన మాట మాకు శిరోధాయం. దానివల్ల శిరోధాయం కనుక ఆ మాట కట్టుబడి ఇప్పుడు కూడా మేము చాలా ఓర్పుకున్నాం. ఇప్పటికైనా సరే chandrababu నాయుడు గారు కొద్దిగా తగ్గి ఒక మెట్టు దిగి ఒక పార్టీ 40+ సీట్లు ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటాం మేడం.
కరెక్టే, కానీ ఇన్ని రోజుల నుంచి Janasena పార్టీని నమ్ముకున్నటువంటి నాయకుల పరిస్థితి ఏంటి మరి?
పరిస్థితి ఏదో Janasena పార్టీలోకి వచ్చింది దేనికంటే మేడం, ప్రజాసేవ కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం, ప్రజల బాగోగుల కోసం, విద్యార్థులు రైతులు బాగుంటారని వచ్చింది, పెట్టింది పార్టీ. అందులోకి వచ్చింది కూడా మాలాంటి వాళ్ళందరూ కూడా ఆశయాల కోసమే. సీట్ ఇస్తే పార్టీలు ఉంటాం, సీట్ లేకపోతే వేరే పార్టీలో పోతాం, సీట్ ఇస్తే Pawan Kalyan గొప్పోడు, సీట్ ఇవ్వకపోతే Pawan Kalyan ఒక
అంటే ప్రజలకి సేవ చేయాలి అని అంటే మరి పార్టీ కూడా బలంగా ఉండాలి కదండి. పార్టీ బలంగా ఉండాలంటే మరి అన్ని సీట్లు గెలుచుకోవాలి కూడా కదా.
అదే కదా మేడం. మా Janasena అయితే మటుకు పార్టీ అయితే చాలా బలంగా ఉంది, పార్టీ కేటర్ కూడా బలంగా ఉంది. కానీ మమ్మల్ని అయితే చిన్నచూపు చూసుకున్నట్టే టీడీపీ అనిపిస్తుంది. కానీ వాళ్ళు మినిమం 40+ ఇస్తే మేము పవర్ షేరింగ్ ఆడడానికి కానీ అన్నింటికి కూడా మాకు ఒక రకమైన సత్తా ఉంటుంది. ఇప్పుడు ఇచ్చిన 24 సీట్లు కూడా చాలా ఈజీగా గెలిచేస్తాం. ఎందుకంటే జన సైనికులు కూడా ఉర్రూత మీద ఉన్నారు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు కానీ అరాచకాలు కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె దించాలనే ఒక తపనతో ఉన్నాం కనుక మాకు వచ్చి 24 సీట్లు ఈజీగా గెలగలం. అందుకనే 40+ ఇస్తే మేము గెలిచి చూపిస్తామని చెప్తున్నాం. కానీ మరి పొత్తు ధర్మం ఏంటన్నది అర్థం కావట్లేదు. మా Pawan Kalyan గారు కూడా ఇప్పుడు ఈ విషయం మీద మాట్లాడే ఎట్టి పరిస్థితుల్లో కూడా chandrababu నాయుడు గారు ఒక మెట్టు దిగొస్తేనే ఈ కాపుల ఓట్లు కానీ Janasena ఓట్లు కానీ ట్రాన్స్ఫర్ అవుతాయి. లేదు అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వీళ్ళిద్దరూ మేము వీళ్ళు ఏదో ఈ యొక్క పంతాలు గెలిపి ఆయనకే మళ్ళీ ప్రభుత్వాలు చేజార్చే స్థితిలో ఉందని మా యొక్క భయం ఆందోళన కూడా ఉంది. మేము కూడా చెప్తున్నాం కదా, అప్పటికైనా chandrababu నాయుడు గారు మీరు పొత్తు ధర్మం అంటే ధర్మం ప్రకారంగా మా కనీసం ఒక 30-40% ఏదో రకంగా మాకు సీట్లు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆ విధంగానే ఇంకా అధినేత ఆయన నోట్లోంచి ఏమొస్తుంది ఇద్దరు చూస్తున్నాం. కానీ మే జనసేనలో అయితే మనకి చాలా అసంతృప్తిగానే ఉన్నారు. మేము కానీ నాయకులు కానీ ఈ యొక్క కాపు సామాజిక వర్గ నాయకులు కానీ అందరూ కూడా
అంటే ఇదే సందర్భంగా హరిరామ జోగయ్య గారు కూడా ఒక లేఖను విడుదల చేశారు. ఆయన ఎప్పటి నుంచో పవన్ గారికి చెప్పడం జరుగుతూనే వస్తుంది, మీకు బలము పెరుగుతూ వచ్చింది, లాస్ట్ టైం కంపేర్ చేస్తే 2019 నుంచి కంపేర్ చేస్తే ఇప్పుడు Janasena పార్టీ బలం పుంజుకుంటూ వస్తుంది, అలాగే కాపుల యొక్క బలము కూడా, కాపుల యొక్క సపోర్ట్ కూడా మనకి పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు 50 నుంచి 60 సీట్ల వరకు అడగవచ్చు అని చెప్పుకుంటూ వచ్చారు. అయినప్పటికీ కూడా Pawan Kalyan గారు ఎందుకు తగ్గాల్సి వచ్చింది? అయితే పవర్ షేరింగ్ కూడా ఇవ్వాలి, అట్ the same time మంత్రి పదవుల్లో కూడా 50-50 ఉండాలి అని హరిరామ జోగయ్య గారు ఇప్పటికైనా మించిపోయింది లేదు, అడగండి అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు పాసిబిలిటీ ఉందంటారు ఇప్పుడు?
పక్కా పాసిబిలిటీ ఉందండి. ఆయన హరిరామ్ జోగి గారు చెప్పిన దాంట్లో 100% వాస్తవం ఉంది. మాకు పవర్ షేరింగ్ ఇవ్వాలి, 40+ సీట్లు కూడా ఇవ్వాలి. అలాగే ఇచ్చినప్పుడే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించగలం, మనం కొత్త ప్రభుత్వాన్ని ఏర్పరచగలం. లేదు ఇది పంతాలకు వెళ్ళిపోతాం, మాకు ఎంత వాపును చూసి బలుపు అనుకుంటే ప్రమాదం వాళ్ళకే. రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చినా మమ్మల్ని కానీ మా పార్టీ జోలికి కానీ మా కాపు జాతి జోలికి కానీ వాళ్ళు రారు, ఏమి చేయలేరు. మీకే ప్రమాదం, మీ జాతి మనుగడ కష్టం, మీ పార్టీ కష్టం, మీ టీడీపీ కేడర్ కష్టం. మీరు ఆలోచించుకొని మేము ఏదైతే అతి తక్కువగా అతి సామాన్య డిమాండ్ చేసాం ఆ డిమాండ్ నెరవేరిస్తేనే మనం 2024లో పొత్తు ధర్మం ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం నెరవేర్చగలం. లేదు అంటే మళ్ళీ మీరు మేము గుద్దులాడుకొని చివరికి జగన్మోహన్ రెడ్డి చేతిలోని ప్రభుత్వాన్ని పెడతాము. రాష్ట్ర భవిష్యత్తుని ఆలోచించుకొని Pawan Kalyan ఒక మెట్టు దిగినప్పుడు మీరు కూడా ఒక మెట్టు దిగడంలో తప్పు లేదు. లేదు మేమే సర్వం అనుకుంటే మీకు ప్రమాదం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి కానీ టీడీపీ కేడర్ కానీ మాలాంటి లీడర్లు అందరూ కూడా హెచ్చరిస్తున్నాం. ఆ కాడకు కూడా మేము కొంతమంది సీట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మేము త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉండి కూడా మీతో పొత్తు పెట్టుకుంటే కూడా మీరు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నది మీకే ప్రమాదం. టీడీపీ ప్రభుత్వానికి, టీడీపీ పార్టీకి, టీడీపీ కేడర్కి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అని చెప్పి మీ యొక్క Suman TV ద్వారా క్లియర్ గా చెప్తున్నాం మేడం.
అంటే ఒకవైపు బీజేపీ కూడా అసలు టీడీపీ తోటి కలవటానికి ఏమాత్రం ససేమిరా అన్నప్పటికీ కూడా Pawan Kalyan గారు కల్పించుకొని బీజేపీ తోటి కూటమి ఏర్పాటు చేసుకున్నారు, ఆ త్రికూటమిని. ఇంత చేసినప్పటికీ కూడా ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు?
నేను చెప్తున్నా కదా, ఇప్పటికైనా టీడీపీ తెలుసుకోవాలి. అసలు టీడీపీతో పొత్తొద్దని డే 1 నుంచి కూడా బీజేపీ చెప్తుంది. కానీ Pawan Kalyan గారు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర యొక్క బాగోగుల కోసం ఢిల్లీ పెద్దలకు కలిసి ఒప్పించి ఏదో రకంగా ఒప్పించి ముగ్గురు కలిపి కలిసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం, జగన్మోహన్ రెడ్డి నియంత్రణ గద్దె దించుతామని చెప్పేసి ఆయన చాలా తపన పడ్డారు. ఆయన తపన చాలా ఈజీగా తీసుకుంటున్నారు. మా ఇప్పుడు కూడా చూస్తున్నా, నిన్నగాక మనం మాకు ఇచ్చి 24 సీట్లలో కూడా మా నాయకుడు కందుల దుర్గేష్ గారు ఒక నాయకుడు వేరే నియోజకవర్గానికి బుచ్చి చౌదరి గారు మాటలు విని వాళ్ళ పక్కన సపోర్ట్ చేస్తున్నారు తప్ప అయ్యో ఏ వీళ్ళకి ఇచ్చిన తక్కువ సీట్లు కూడా వీళ్ళు కాపాడుకునే స్టేజ్ లో లేని విధంగా మనం కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. మా నాయకుడు కూడా మానాలి. మా Pawan Kalyan గారు మన్న మాకు దైవ సమానులు, ఆయన మాటకి ఎప్పుడు ఎదురు చెప్పం, ఆయన ఏం చేసినా మా మంచికి అనుకున్నాం. కానీ ఈ టైంలో మట్టుకి ఆయన కూడా మారి డిమాండ్ చేయాలి. మాకు ఇచ్చిన అతి తక్కువ నాయకులను ఆయన కాపాడుకోకపోతే ఫ్యూచర్ లో మా పరిస్థితి ఏంటి? మేము చాలా పోరాటాలు చేస్తున్నాం, ప్రతిపక్ష పార్టీలతో గొడవలు ఆడుతున్నాం, ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, ఎన్నో కేసులు పెట్టుకున్నాం. మమ్మల్ని ఫ్యూచర్ లో ఇలా తగ్గుంటే మనుగడ కానిస్తారా అన్న భయంతో కూడా మా కొంతమంది నాయకులంతా ఉన్నారు. కానీ Pawan Kalyan గారు ఎప్పటికైనా మారి రాజకీయం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకి మాతో టీడీపీతో పొత్తు మాకెంత అవసరం, మాతో ఎంతే అవసరం టీడీపీకి ఉంది. కంపల్సరీ టీడీపీ గద్దె దిగి 40+ సీట్లు పవర్ షేరింగ్ ఇస్తే తప్ప నెక్స్ట్ ప్రభుత్వాన్ని ఏర్పరచలేము. ఆ విషయం టీడీపీ కేడర్తో దృష్టిలో పెట్టుకోవాలి. లేదంటే ఫ్యూచర్ లో వచ్చే పరిణామాలకి మీరే బాధ్యతలు.
సో ఇప్పటికైనా టీడీపీ దిగి రావాలని కోరుకుంటున్నారా? ఎన్ని సీట్ల వరకు ఆశిస్తున్నారు?
100% దిగి రావాలి, దిగి వస్తుంది, దిగి రావాల్సిందే తీరుతుంది. అప్పటి వరకు మేము అంత ఈజీగా వదలమండి, చెప్తున్నా కదా.
టీడీపీ దిగి రాకపోతే పొత్తు సంగతి ఏంటండి?
మేము అడుగుతామండి పొత్తు సంగతి అని చెప్పాం. ఇప్పటి వరకు మా అధినేతకు ఒక గౌరవం, ఒక బాధ్యత. ఆయన అంటే మాకు ఎంతో ఇష్టం. ఆయన ఒక రకంగా సీఎం గా చూడాలి, ఒక మంచి నాయకుడిగా ఆయన ఆశయాలు నచ్చి వచ్చాం పార్టీలో చాలా మంది. ఇప్పటికే ఆయన మాటే ఆయనకి చెప్తాం, అన్నారు ఎట్టి పరిస్థితుల్లో కూడా 40+ సీట్లు తీసుకో, పవర్ షేరింగ్ తీసుకో, అప్పుడే మనం కూడా గట్టిగా నిలదీయగలం. రేపు పొద్దున పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా మనం కూడా వాళ్ళతో కూడా సమానంగా పోటీ చేసి ఏదైతే ప్రజలకు మనం హామీలు ఇచ్చాం హామీలు నెరవేర్చాలంటే వాళ్ళతో కూడా మనకి కూడా సమాన హోదా ఉండాలి. లేకపోతే మనం గట్టిగా డిమాండ్ చేయలేం. 2014లో ఏదైతే జరిగిందో అదే మళ్ళీ రిపీట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా Janasena పార్టీ, మేము మా కేడరు, మా జన సైనికులు, వీర మహిళలు కోరుకుంటున్నాం. అన్న Pawan Kalyan గారు కూడా మీ Suman TV ఒకటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో 40+ సీట్లు పవర్ షేరింగ్ తీసుకుంటేనే ఎంతో పొత్తులో ఉందాము, లేకపోతే సింగిల్ గా పోటీ చేద్దాం. మనం సింగిల్ గా పోటీ చేసిన సరే 40-50 సీట్లు గ్యారంటీ. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్ లో చాలా మందికి 60,000 70,000 ఓట్లు వచ్చి కూడా ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అప్పుడు ఏ రూపాయి పంచ రాజకీయం చేయలేదు. వాళ్ళందరూ నించున్నా సరే వాళ్ళందరూ కూడా ఇప్పుడు Janasena చాలా మంది ప్రజలు చూస్తున్నారు. ఈ రెండు పార్టీలు ఎప్పుడో చూసాం, కొత్తగా వచ్చిన జనసేనకు ఓటేద్దామని ప్రజలు అయితే చూస్తున్నారు. ఆ రకంగా సరే మినిమంలో 40+ సీట్లు మనం గెలుస్తాము. మన అవసరం రెండు పార్టీలకు ఉంటది, మన కాళ్ళు పట్టుకుంటారు. మనం ఎటు నుంచి అంటే వాళ్ళే ప్రభుత్వం వచ్చే స్టేజ్ వస్తది, మనం కింగ్ మేకర్ అవుతాం రాష్ట్రంలో అన్న Pawan Kalyan అన్న కూడా చెప్తున్నాం. మీ యొక్క దీనివల్ల కూడా మేము కూడా డైరెక్ట్ కలిసి మా కేడర్ అంతా కలిసి ఆయనతో చెప్తాం. అలా జరిగితే తప్ప రాజకీయ చదరంగం అంటే ఈ టీడీపీకి కానీ మిగతా వాళ్ళకి కూడా తెలియదు. టీడీపీ అనుకుంటే ఎంతసేపు మా కేడర్ ఉంది, మా ఓట్లు ఉంది. chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిపోయి జైల్లో ఉండేటప్పుడు ఒక నాయకుడు వచ్చి రోడ్డు మీద వచ్చి ధర్నా చేయలేదు, ఒక నాయకుడు వచ్చి నిరాహార దీక్ష చేయలేదు. ఒక Janasena ఒకటే అండగా నిలుస్తుంది. chandrababu నాయుడు కూడా తెలుసుకోవాలి, మీ కేడర్ ఎంత ధైర్యమైన వాళ్ళు, మీ కేడర్ ఎంత దమ్మున్నోళ్ళు ముందు మీరు తెలుసుకోవాలి. మీరు జైల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా భయపడి జగన్మోహన్ రెడ్డి బయటికి రాకపోతే మా Pawan Kalyan నేనున్నాను, నా తోటి ప్రతిపక్ష పార్టీకి నేను కొమ్ముగా వచ్చిన వ్యక్తి Pawan Kalyan గారు. అది దృష్టిలో పెట్టుకోండి chandrababu నాయుడు గారు, అది దృష్టిలో పెట్టుకొని మాకు కూడా మీతో పాటు సమాన హోదా ఇవ్వండి. అప్పుడే మనం మీరు మేము ప్రభుత్వం ఏర్పరచగలం. లేదు అంటే కంపల్సరీ మళ్ళీ 2019 రిపీట్ అవుతుంది.
రైట్ అండి.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాష్ట్రానికి సీఎం అవుతాడు.
మళ్ళీ తర్వాత దాన్ని ఎవరు ఆ ప్రళయాన్ని ఆపలేరు. మాకు ఇంకా బోర్డు ఏజ్ ఉంది, వయసు ఉంది, మా పార్టీ మీద రకమైన నమ్మకం ప్రజలకు ఉంది. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం మేమే అవుతాము. మీ పార్టీ అయితే కనుమరుగైపోద్ది. అది మట్టుకు మీరు గుర్తు పెట్టుకోండి. ఈ యొక్క పవర్ షేరింగ్ ఇవ్వాలి అంతే తప్ప కానీ మీరు ఇష్టం వచ్చినట్టు ముందు మీ అబ్బాయితో మాట్లాడించి తర్వాత మీరు మాట్లాడి లాస్ట్ కి మా యొక్క Janasena పార్టీని నిర్వీర్యం చేసేసి దీన్ని తొక్కేద్దాం అనుకుని మీరు ఏదైనా ప్లాన్లు చేసుకుంటే మటుకు అది కుదరదు. మేము కరుడు కట్టిన Janasena మాత్రం Pawan Kalyan గారి వెనకాతలు ఉన్నాం, దేనికైనా తెగించేసి ఉన్నాం.
Right
మాకు పార్టీ మనోభావాలు, Pawan Kalyan యొక్క మనోభావాలు, ఈ ప్రజల యొక్క మనోభావాలు అవి ముఖ్యం తప్ప కానీ మాకు మా పార్టీ ప్రయోజనం ముఖ్యం తప్ప మీ పార్టీ ప్రయోజనాలతో మాకు సంబంధం లేదు. మీకు మీ యొక్క పార్టీ అధికారంలో రావాలి, మళ్ళీ మీ కేడర్లంతా కాపాడుకోవాలి, మీరు బతికి బట్టగట్టి ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే మటుకు దిగి రావాలి.
right Srinivas గారు,
దిగి రాకపోతే కబర్దార్ మీరు చాలా ఇబ్బంది పడతారు.
right, thank you so much Srinivas గారు, ఈ అంశంపై మాట్లాడేందుకు లైవ్ కాల్లోకి వచ్చినందుకు thank you so much.